Telugu Bible Family ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో కీర్తనల గ్రంథమును గూర్చి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. కీర్తనల గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, ఈజీగా మనందరం ఒకవేళ చదవాలి అంటే అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగములుగా విడగొట్టి చదవాలి అనే ప్రతి విషయాన్ని గురించి కూడా లాస్ట్ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. సో అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో కీర్తనల గ్రంథం తరువాతి పుస్తకమైన సామెతల గ్రంథం గురించి మీతో చెప్పాలని అయితే నేను ఆశపడుతున్నాను. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సామెతల గ్రంథము బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకాలలో ఇది 20వ పుస్తకం. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉంటాయి కదండి. 66 పుస్తకాలు ఒకవేళ మనం 1, 2 అని కౌంట్ చేస్తే అందులో 20వ పుస్తకం పేరేంటి అంటే సామెతల గ్రంథము. అలాగే కావ్య గ్రంథాలలో ఇది మూడవది. అంటే యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, ఈ 5 గ్రంథాలని కావ్య గ్రంథాలు అని అన్నాం కదండి. కావ్య గ్రంథాలలో ఇది మూడవది. ఇంకా సామెతల గ్రంథంలో మనకు కనబడే అధ్యాయములు ఎన్ని అంటే సామెతల గ్రంథంలో మనకు 31 అధ్యాయాలు కనబడతాయి. అలాగే సామెతల గ్రంథంలో ఉన్న వచనములు ఎన్ని అంటే 915 వచనములు సామెతల గ్రంథంలో మనకు కనబడతాయి. ఇంకా సామెతల గ్రంథము అసలు హిబ్రూ బైబిల్లో ఏమని పిలిచేవారు, ఆ తర్వాత సామెతలు అనే పేరు ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది అంటే హిబ్రూ నుండి గ్రీకులోనికి, గ్రీకులో నుండి లాటిన్లోనికి, లాటిన్లో నుండి ఇంగ్లీష్లోనికి, ఆ తర్వాత తెలుగులోనికి, ఈ రకంగా అసలు ఎలా తర్జుమా చేయబడింది అనే విషయాన్ని ముందుగా మనం తెలుసుకుంటే, మొదటిగా హిబ్రూ బైబిల్లో అసలు సామెతలు అనే పేరుకి ఏమని ప్రస్తావించబడిందని మనం చూస్తే మిష్ లెషలోమెమ్ అనే పేరు హిబ్రూ బైబిల్లో ఉండేది. దాని యొక్క తెలుగు అర్థం ఏంటంటే సొలొమోను సామెతలు అని. అలాగే గ్రీకులో ఏమని వ్రాయబడి ఉందంటే పరోయిమియై సలోమోన్ టోస్, దీని యొక్క తెలుగు అర్థం కూడా సొలొమోను సామెతలు అని. ఆ తర్వాత లాటిన్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది, లాటిన్లో ఎలా వ్రాయబడింది అంటే లిబెర్ ప్రోవెర్బియారం, దీని యొక్క తెలుగు అర్థం ఏంటంటే సామెతల గ్రంథం అని. ఆ తర్వాత ఇంగ్లీష్లో proverbs అని, ఆ తర్వాత తెలుగులో సామెతల గ్రంథంగా, ఈ విధంగా హిబ్రూ బైబిల్ నుండి తెలుగులోనికి సామెతల గ్రంథం అయితే తర్జుమా చేయబడింది. నెక్స్ట్ వచ్చేసి అసలు సామెత అంటే ఏంటి అంటే ఈ పుస్తకానికి సామెతలు అని పేరు పెట్టారు కదండి. అసలు సామెత అంటే ఏంటి అంటే ఏదైనా ఒక విషయాన్ని చమత్కారంగా కావచ్చు, లేదంటే సులువుగా కావచ్చు, లేదంటే తేలికగా కావచ్చు, ఉపయోగించే పదాల కూర్పునే సామెత అని పిలుస్తారు. మొదటిగా హిబ్రూ బైబిల్ నుండి ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది, సామెత అంటే ఏంటి, ఈ విషయాలు మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి సామెతల గ్రంథాన్ని వ్రాసినటువంటి రచయిత ఎవరు అంటే ప్రతి పుస్తకానికి కూడా దీని యొక్క రచయిత ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం కాబట్టి సామెతల గ్రంథాన్ని రచించినటువంటి రచయిత ఎవరు అంటే ప్రాముఖ్యంగా అందరికీ కూడా ఒక నోటెడ్గా వచ్చేది ఏంటంటే సామెతలకు ముందున్న ఒక చిన్న పేరు ఏంటంటే సొలొమోను సామెతలు అని అంటారు. కారణం ఏంటంటే ఇందులో సామెతలు లేదంటే దీన్ని రాసింది సొలొమోను కాబట్టి దీనికి సొలొమోను సామెతలు అని చెప్పడం అయితే జరిగింది అని చాలామంది అంటారు. అయితే 31 అధ్యాయాలు సామెతల గ్రంథంలో మనకు కనబడతాయి. నిజానికి 31 అధ్యాయాలను కూడా సొలొమోను గారే రాశారా లేకపోతే వేరొక వ్యక్తులు రాశారా అనే విషయాన్ని మొదట మనం తెలుసుకుందాం. నిజానికి రాజైన సొలొమోను 3000 సామెతలను 1005 కీర్తనలు రచించారంట. సో ఈ విషయం మనకు ఆ రాజుల మొదటి గ్రంథము 4వ అధ్యాయంలో కనబడుతుంది. అంటే కీర్తనలు అంటే మనకు కీర్తనల గ్రంథంలో 150 అధ్యాయాలు మాత్రం కనబడతాయి. అయితే సొలొమోను రచించినటువంటి కీర్తనలు ఏంటంటే 1005 కీర్తనలు. 1005 కీర్తనలో కీర్తనల గ్రంథంలో ఎన్ని ప్రస్తావించబడినాయి అంటే కేవలం రెండే. అదేంటంటే 127వ కీర్తన, 128వ కీర్తన. అయితే సొలొమోను గారు రాసినటువంటి ఈ కీర్తనలో కావచ్చు, సామెతల్లో కావచ్చు, అతడు రాసినవన్నీ చేర్చబడలేదు, కానీ కొన్ని ప్రాముఖ్యమైనవి మాత్రమే చేర్చబడినాయి. అయితే ఈ సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాసినవి ఏవి, మిగిలిన వ్యక్తులు రాసినవి ఏవి, నిజంగా మిగిలిన వ్యక్తులు కూడా రాశారా, వాటి యొక్క రిఫరెన్స్లు ఏంటి అనే విషయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా 1వ అధ్యాయం నుండి 22వ అధ్యాయం వరకు ఈ 22 అధ్యాయాల్లో ఉన్నటువంటి ఈ సామెతలు ఏవైతే ఉన్నాయో అవి సొలొమోను గారే రచించారు. మీకు ఎలా తెలుస్తుంది అంటే దానిపైన సొలొమోను రచించిన సామెతలు అనే మాట ఉంటుంది. ఆ రకంగా చూస్తే మనకు 22 అధ్యాయాల వరకు కూడా సొలొమోను గారు రాసినటువంటి సామెతలే అక్కడ మనకు కనబడతాయి. ఆ తర్వాత 22వ అధ్యాయము 17వ వచనం నుండి 24వ అధ్యాయం వరకు సొలొమోను గారు కాదు, ఇది మరెవరో రాశారు అన్నట్లుగా మనకు చదివితే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సామెతల గ్రంథం ప్రతి అధ్యాయంలో ఇది సొలొమోను గారు రాసినది అనే ప్రస్తావన మనకు కనబడితే 22వ అధ్యాయం 17వ వచనం దగ్గర నుండి 24వ అధ్యాయం వరకు ఇది సొలొమోను గారు కాదేమో, వేరొక వ్యక్తి రాశాడేమో అన్నట్టుగా మనకు కనబడుతుంది. అలా కనబడడానికి కారణం ఏంటి, ఒకవేళ ఎవరు వ్రాసి ఉండొచ్చు అని మనం చూస్తే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం ఒక్కసారి మనం చదివితే, ప్రసంగి జ్ఞాని అయి ఉండెను, అతడు జనులకు జ్ఞానము బోధించెను, అతడు ఆలోచించి సంగతులను పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరచెను అనే మాట ఉంటుంది. అంటే ఇక్కడ జ్ఞానులు ఎవరు? జ్ఞానులు. సో జ్ఞానులు ఆ సామెతలను అనుక్రమపరిచారు అనే మాట ఉంది కాబట్టి దీన్ని బేస్ చేసుకుని కొంతమంది చరిత్రకారులు చెప్పే మాట ఏంటి అంటే అక్కడ ఎవరు వ్రాసారో తెలియదు అన్నట్లుగా ఉంది కాబట్టి బహుశా ఇది జ్ఞానులే రాశారు అని చాలామంది అభిప్రాయపడతారు. ఏది ఏమైనప్పటికీ అది రాసింది మాత్రం సొలొమోను గారు కాదు. ఆ తర్వాత 24 అంటే 22 నుండి 24 వరకు మనకు వేరొక వ్యక్తులు అని చెప్పాం కదా. ఆ తర్వాత మరలా 25 నుండి 30వ అధ్యాయం వరకు అంటే 29వ అధ్యాయం వరకు కూడా సొలొమోను గారు రాసినవే. ఆ తర్వాత మనకు 30వ అధ్యాయము ఎవరు రాశారు అనే మాట అక్కడ ఉంటుందంటే అక్కడ మనకు ఆగూరు అనే వ్యక్తి పలికినటువంటి మాటలు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. అంటే అది కూడా సొలొమోను గారు కాదు, ఆగూరు అనే ఒక వ్యక్తి రాశాడు అన్నట్లుగా మనకు అర్థమవుతుంది అది చదివితే. నెక్స్ట్ వచ్చేసి 31వ అధ్యాయము 1వ వచనం మనం చదివితే అక్కడ లెమూయేలు అనే ఒక వ్యక్తి ప్రస్తావన కూడా మనకు కనబడుతుంది. అంటే సుమారుగా జ్ఞానులు కావచ్చు, ఆగూరు అనే వ్యక్తి కావచ్చు, లెమూయేలు, వీళ్ళ ముగ్గురితో పాటు సొలొమోను ప్రాముఖ్యంగా ఎక్కువ అంటే 31 అధ్యాయాల్లో ఎక్కువ అధ్యాయాలను రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటే సొలొమోను. కాబట్టి ఈ పుస్తకానికి సొలొమోను సామెతలు అని చాలామంది కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీని యొక్క రచయిత ఎవరు అంటే సొలొమోను. సో సొలొమోను ఇది రచించారు అనడానికి, సొలొమోను ఇది రాశారు అనడానికి సామెతల గ్రంథంలో ఉన్నటువంటి అధ్యాయాలు ఏంటి అని మనం చూస్తే సామెతల గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం, 10వ అధ్యాయం 1వ వచనము, 25వ అధ్యాయం 1వ వచనము. సో ఈ 3 వచనాలను బేస్ చేసుకుని ఇది సొలొమోను గారు రాశారు అని కన్ఫర్మ్ చేసేసుకోవచ్చండి. సో ఎవరు రచయిత అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ప్రతి పుస్తకానికి కూడా ఒక మూల వాక్యాన్ని మనం చెప్పుకుంటున్నాము. సామెతల గ్రంథంలో మూల వాక్యం ఏంటి అంటే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము. అది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే. ఇది సామెతల గ్రంథం యొక్క మూల వాక్యం. నెక్స్ట్ వచ్చేసి సామెతల గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. అలా సామెతల గ్రంథం రాయబడ్డానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం చూస్తే ప్రతి మనిషి కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అనేది దీని వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం అండి. నెక్స్ట్ సామెతల గ్రంథం ఏం తెలియజేస్తుంది అంటే ప్రతి మనిషి తన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, తోటి వారితో కావచ్చు, ప్రక్కింటి వారితో కావచ్చు, లేదంటే కుటుంబస్తులతో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కావచ్చు, ప్రాముఖ్యంగా దేవునితో కావచ్చు, ఎలా ఉండాలో తెలియజేసే పుస్తకమే ఈ సామెతల గ్రంథము. సో ఇప్పటి వరకు ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు అని ఇంట్రడక్షన్ అయితే మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఒకవేళ బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి సామెతల గ్రంథాన్ని చదవాలనుకుంటే 31 అధ్యాయాలు అమ్మో చదవాలంటే భయంగా ఉంది, ఇవి ఎలా అర్థం చేసుకోవాలి, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంది, ఈజీగా అర్థం చేసుకోవడం ఎలా అనే ఒక క్వశ్చన్ మార్క్తో కనుక మీరుంటే నేను చెప్పినట్లుగా నేను ఎన్ని భాగాలుగా అయితే విడగొట్టి చదవమంటానో ఆ రకంగా కనుక మీరు చదివితే I hope మీకు 100కి 100% సామెతల గ్రంథం అనేది పూర్తిగా అర్థమవుతుందండి. అలా అర్థం చేసుకునే విధంగా చదవాలి అంటే ఎన్ని భాగంగా విడగొట్టి చదవాలి అని మనం చూస్తే 31 అధ్యాయంలో మనము ప్రాముఖ్యంగా ప్రధానంగా 4 భాగాలు చేసి చదవాలి. అవి ఏంటి అని మనం చూస్తే మొదటిగా 1వ అధ్యాయము 1వ వచనం నుండి 1వ అధ్యాయము 7వ వచనం వరకు, ఇది మొదటి భాగం. ఇక్కడ మనకి ఏం కనపడుతుంది అంటే సామెతల గ్రంథం యొక్క ఇంట్రడక్షన్, ఇది మొదటి భాగము. నెక్స్ట్ రెండో భాగం వచ్చేసి 1వ అధ్యాయము 8వ వచనం నుండి 9వ అధ్యాయం వరకు, ఇది రెండో భాగము. ఇక్కడ మనకు యువతీ యువకులను గూర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది. యవనస్తులు ఎవరైతే ఉన్నారో లేదంటే యవనస్తులు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, వారు నిజ జీవితంలో ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయకపోతే బాగుంటుంది, ఇలాంటి విషయాలు ఏమైతే ఉన్నాయో యవనస్తులను గూర్చి ఒకవేళ మీ యొక్క నడతలు మీరు సరి చేసుకోవాలంటే ఏం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ ప్రాముఖ్యంగా మీరు తెలుసుకోవాలంటే ఈ అధ్యాయాలు మీరు చదవాలి. అంత మాత్రమే కాదు, ఒక తండ్రి తన బిడ్డలకు ఇస్తున్నటువంటి సలహాలు, సూచనలు ఇవన్నీ కూడా మనకు కనబడతాయి. అంత మాత్రమే కాదు, ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు కనుక ఉంటే ఆ పిల్లల్ని ఎలా పెంచాలి అనే విషయాలు కూడా మనకు 1వ అధ్యాయం 8వ 8వ వచనం నుండి 9వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఇది రెండవ భాగము. నెక్స్ట్ వచ్చేసి మూడవ భాగము 10వ అధ్యాయము 1వ వచనం నుండి, అంటే 10వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు ఇది మూడవ భాగము. ఇక్కడ మనకి ఏం కనబడతాయి అంటే అన్ని వయసుల వారికి సంబంధించిన సామెతలు. అంటే ఒకవేళ ఒక వ్యక్తి పుట్టిన దగ్గర నుండి చనిపోయేంత వరకు అందులో పుట్టిన బిడ్డలు, ఆ తర్వాత చిన్న బిడ్డలు అంటే బాలుడుగా ఉన్నవాళ్ళు, యవన కాలంలో ఉన్నవాళ్ళు, వృద్ధాప్యంలో అంటే వివాహ వయసు వచ్చిన వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఎలా బ్రతుకుండాలి, వాళ్ళకి ఏం చేస్తే లాభము, ఏం చేస్తే నష్టము, ఇలాంటి విషయాలన్నీ అన్ని వయసులకు సంబంధించిన వారికి సంబంధించిన సామెతలు మనకి ఎక్కడికి ప్రాముఖ్యంగా కనబడతాయి అంటే 10వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఫైనల్గా నాలుగో భాగము 25వ అధ్యాయం నుండి 31వ అధ్యాయం వరకు. ఈ అధ్యాయంలో మనకి ఏం కనబడుతుంది అంటే నాయకులు లేదంటే అధికారులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి చెప్పబడిన జ్ఞానోపదేశాలు, అంటే నాయకులుగా ఉన్నవారు, అధికారులుగా ఉన్నవారు ఎలా ఉండాలి అనే విషయాలు మనకు 25వ అధ్యాయం నుండి 31వ అధ్యాయం వరకు మనకు కనబడతాయి. ఈ రకంగా కనుక మీరు చదివితే సామెతల గ్రంథం అనేది మీకు చదివేటప్పుడు చాలా ఈజీగా అర్థమవుతుందండి. అంత మాత్రమే కాదు, ఒకవేళ మీరు డైలీ పోర్షన్గా బైబిల్ని చదవాలనుకుంటే, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయాన్ని చదవాలనుకుంటే, అంటే టోటల్గా బైబిల్ని ఆదికాండం, నిర్గమకాండం ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట చదువుతూ ఉంటారు. దానిలో భాగంగా రోజుకొచ్చి తప్పనిసరిగా ఒక అధ్యాయం చదవాలి అంటే సామెతల గ్రంథం నెలకు సరిపడే అధ్యాయాలు మనకు కనబడతాయి. అంటే 31 అధ్యాయాలు కనబడతాయి. కాబట్టి రోజుకొచ్చి ఒక్కొక్క అధ్యాయాన్ని చదవడం ద్వారా నిజంగా జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు మనం తెలుసుకునే అవకాశం అయితే చాలా ఉందండి. కాబట్టి మీరు బైబిల్ గ్రంథాన్ని చదువుకునేటప్పుడు రోజుకొక అధ్యాయాన్ని సామెతల గ్రంథంలో చదివితే మన జీవితంలో, నిత్య జీవితంలో ఎలా బ్రతకాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఎలా జీవించాలి అనే ప్రతి విషయాలు కూడా ఈ వచనాల్లో, ఈ అధ్యాయాల్లో మనకు కనబడతాయి. కాబట్టి ఈసారి మీరు చదివే డైలీ పోర్షన్లో ఇది కూడా చేర్చుకోండి. ఇది సామెతల గ్రంథం యొక్క ఇంట్రడక్షన్. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయ్యి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలుభాగస్తులు అవుతారు. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ వందనములు.